హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం స్టార్ట్ అయింది కదా, చల్ల చల్లగా నీళ్ళు తాగాలనిపిస్తుందా? అయితే ఒక్క నిమిషం ఆగండి, ఫ్రిడ్జ్లో నీళ్ళు జోలికి అస్సలు వెళ్ళకండి. ఇలా మట్టి కుండలో నీళ్ళు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. వచ్చేసి కుండ కొత్తదైనా పాతదైనా సరే ఇలా చేసి వాడారంటే నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా అవుతాయండి. నేను చెప్పాకంటే చేస్తే మీకే తెలుస్తుంది. మీరు కొత్త కుండ తెచ్చుకున్నా లేదంటే మీ దగ్గర పాత కుండ ఉన్నా దాన్ని తీసి ఇలా టబ్లో కానీ బకెట్లో కానీ పెట్టేసి నిండా నీళ్లు నింపేసి కొంచెం కల్లుప్పు వేయండి. కల్లుప్పు వేసి నాననివ్వండి. ఒక రోజు మొత్తం నాననిచ్చేసేయండి. కొంచెం లోపల సైడ్ కూడా వెళ్ళేలాగా ఉప్పేసుకోండి, సన్నుప్పు అయినా పర్లేదు. తర్వాత అలా నానిన తర్వాత ఒక రోజు మొత్తం నానినాక తీసి దాన్ని ఇలా సాల్ట్ తోటి అంటే సన్నుప్పుతోటి బాగా లోపల బయట రుద్దేసి ఒక గంట పక్కకు పెట్టేసేయండి. తర్వాత నీళ్ళతో క్లీన్ చేసి తర్వాత మనం నీళ్లు నింపేసి ఒక రోజంతా ఉంచేసిన తర్వాత ఆ నీళ్లు పారబోసి మనం ఎప్పటిలానే నీళ్లు మంచినీళ్ళు పోసుకొని వాడుకున్నామంటే జిల్లు మన అంత చల్లగా అవుతాయండి. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.